బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ వేడుక కన్నుల పండుగగా సాగింది. వేలాదిగా తరలివచ్చిన భక్త జన సందోహం నడుమ కళ్యాణం అంగరంగ వైభవంగా సాగింది. అమ్మవారికి ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు, మంగళ ద్రవ్యాలు సమర్పించారు. కళ్యాణ వేడుకలో మంత్రి పొన్నం, మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు.
వందల ఏళ్ల క్రితం స్వయంభువుగా వెలిసి భక్తుల పూజలందుకుంటున్న బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం కన్నుల పండువగా సాగింది. ఆషాఢ మాసంలో తొలి మంగళవారం కావటంతోనే జమదగ్ని సహిత రేణుకాదేవి కళ్యాణ వేడుకలు వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకం నిర్వహించారు. ఎల్లమ్మకు ఇరవై ఏడు చీరలు, జమదగ్ని అయ్యవారికి పదకొండు పంచెలతో ప్రత్యేకంగా అలంకారం చేశారు. పట్టు పీతాంబరాలు, బంగారు నగలతో పెళ్లి కూతురుగా ముస్తాబైన బల్కంపేట ఎల్లమ్మను చూసి భక్తులు పరవశించిపోయారు. మంత్రి కొండా సురేఖ అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, మంగళ ద్రవ్యాలు అందించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. జీలకర్ర బెల్లం పెట్టించి కళ్యాణ తంతుని నిర్వహించిన పూజారులు వైభవంగా తలంబ్రాల వేడుక చేశారు. ఉదయమే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎల్లమ్మ తల్లిని దర్శించుకోగా మేయర్ గద్వాల విజయలక్ష్మి కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు.
అధికార పార్టీ నుండి ఒక మంత్రిగా పాల్గొనే అవకాశం నాకు రావడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నా చేతుల మీదుగా అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చి కళ్యాణం తిలకిచ్చి ఈరోజు నా జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చును. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాలుగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఈ బోనాల ఉత్సవాలలో హైదరాబాద్లో పాల్గొనలేదు. కన్నుల విందుగా ప్రజలందరూ కూడా వీక్షించడం, అందులో నేను కూడా ఒక మరి డైరెక్ట్గా పార్టిసిపేట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మంచి వర్షాలు రావాలి, మంచి వ్యవసాయము, మరి పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదు, ఏ రకమైనటువంటి అనారోగ్యం రాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా అమ్మవారు మనందరినీ ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పెళ్లి కూతురుగా ముస్తాబైన అమ్మలగన్న అమ్మను దర్శించుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. ఈ సందర్భంగా స్వల్ప తోపులాట జరిగింది. దీంతో మంత్రి పొన్నం, మేయర్ గద్వాల విజయలక్ష్మి కొద్దిసేపు ఆలయం బయటే ఉండిపోయారు. కలెక్టర్పై అసహనం వ్యక్తం చేసిన పొన్నం వేడుకల సందర్భంగా భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు.
ఇక్కడ ఒక ఐపీఎస్ అధికారి ఉండాలి, ఒక ఏర్పాట్లు సమీక్షించాలి. ఇది అనేక రివ్యూలో చెప్పినాం. ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ లోపల లోపం జరిగింది. దానికి సంబంధించి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద ఆరాధిస్తా ఉన్నారు. సిపి గారికి, డీజీపీ గారు కూడా చెప్పినాం. ఇది సాక్షాత్ మేయర్ గారు కింద పడే పరిస్థితి, వేరే మహిళలకు కూడా ఇబ్బంది అయింది. అది తప్పేమున్నది, బరాబర్ లేడీస్ కింద పడుతున్నా నేను సీరియస్ కావద్దా, చూస్తూ ఊరుకోవాలా?
ఆడవాళ్ళు జర్నలిస్టు, ఒక గర్భిణీ జర్నలిస్టు, నేను గర్భిణీ అంటే కూడా ఒక పోలీసు దురుసుగా ప్రవర్తించిన చెప్తుంటే నేను సీరియస్ కావాల్సిన అవసరం నాకు బాధ్యత లేదా?
వచ్చినప్పుడు ఒక మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఆరు అందరు భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా మేము ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జరిగినాక కూడా ఇట్లా సంఘటన అవ్వగానే మాకు కొంచెం బాధాకరం అనిపించి
మహిళలు ఇబ్బంది పడ భవిష్యత్తులో జరగకుండా చూస్తాం. ఇలా జరిగిన సంఘటన దురదృష్టకరం. దానికి మేము ఎవరు అడగడం కాదు, బాధ్యులంగా సమీక్ష చేయడానికి అక్కడ ఉన్నాం. మహిళలకు ఇబ్బంది కలిగింది, వారందరినీ క్షమించమని అడుగుతా ఉన్నాం.
బుధవారం తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, మహాశాంతి చండీ హోమం నిర్వహించనున్నారు. అనంతరం బలిహరణ, పూర్ణాహుతి, మహా నివేదన చేసి సాయంత్రం సుమారు ఆరు గంటలకు అమ్మవారి రథోత్సవం జరపనున్నారు.